కాకినాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల్లో భాగంగా రెండో రోజు కాకినాడ నగరంలో 5కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ కమిషనర్ భావన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నగరాన్ని స్వచ్ఛంగా సుందరంగా తీర్చిదిద్దుకునే బాధ్యత అందరిపైన ఉందని, పరిసరాలు పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని అన్నారు. ముఖ్యంగా యువత ఈ కార్యకలాపాల్లో యాక్టివ్గా ఉండాలని సూచించారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా 15 రోజుల పాటు నిర్వహిస్తున్నారని, అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతితో ఈ కార్యక్రమం పూర్తవుతుందన్నారు. దీనిలో భాగంగా స్వచ్ఛతాకి భాగీదారీ, సయ్యర్ స్వచ్ఛతా సేవ, సఫాయి మిత్ర, సురక్ష శివీర్స్ ఇలా 3 థీమ్లలో ఈ కార్యక్రమాన్ని రూపొందించామని తెలిపారు. పరిశుభ్రతపై అందరూ దృష్టి సారించి ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించాలని సూచించారు. విద్యార్థులు, హాకీ క్రీడాకారులు పలువురు ఉత్సాహంగా పాల్గొని వివేకానంద పార్క్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు 5కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో SE Satyakumari, EE Madhavi, MHO doctor Prithvicharan, TPRO Shailaja, నగరపాలక సంస్థ కార్యదర్శి యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
పరిగెట్టాలి. Slow slow.
Committed towards maintaining sanitation and cleanliness. As it is rightly said that cleanliness is next to godliness. So అందరికీ చాలా చాలా ధన్యవాదం. Thank you so much.
Mahatma Gandhi పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటాను. దీనికోసం సమయం నేను స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ పరచను. ఇతరులను నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా లోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ.
Part of this marathon drive. ఈ మ్యారథాన్ డ్రైవ్ మనం ఒక ప్రోగ్రామ్ స్వచ్ఛతా హీ సేవ కోసం పెడుతున్నాము. స్వచ్ఛతా హీ సేవ అందులో ఒక రెండు విషయం చాలా ఇంపార్టెంట్, అందరికీ గుర్తుపెట్టాలి. ఇది స్వభావ స్వచ్ఛత అండ్ సంస్కారం.
సో
నేషన్ వైడ్ ఒక ప్రోగ్రామ్ 17th నుంచి 1st వరకు ఒక పెద్ద ప్రోగ్రామ్ స్వచ్ఛతా హీ సేవా ఫుల్ నేషనల్ లెవెల్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనకి we have to be fully committed towards maintaining sanitation. అందరికీ తెలుసు, 2 అక్టోబర్ అంటే మనం ప్రియతమ రాష్ట్రపిత మహాత్మా గాంధీ గారు birthday. So for that, since 2017 స్వచ్ఛతా హీ సేవ ఒక ప్రోగ్రామ్ సమ్ అదర్ థీమ్స్లో మొదలు పెట్టడం జరుగుతుంది. 17 నుంచి ఇప్పుడు 24లో స్వచ్ఛతా హీ సేవ అదే ప్రోగ్రామ్. అందులో రెండు థింగ్స్, స్వభావ్ స్వచ్ఛత అండ్ సంస్కార్ స్వచ్ఛత, ఇది రెండు థీమ్స్ ఉన్నాయి. And three pillars are there. First pillar is స్వచ్ఛతకి భాగీదారీ. భాగీదారీ అంటే అందరూ participation is very much important. అందరూ పార్టిసిపేషన్ ఉండాలి, ఇది ఫస్ట్. సెకండ్ is స్వచ్ఛత ఒక ఇకాయి. For example, there are some black spots, అది క్లీన్ చేయడం, మాస్ క్లీన్లీనెస్ డ్రైవ్స్ మొదలు పెట్టడం, డ్రైన్స్ క్లీన్ చేయడం, అదే second part, committed towards maintaining sanitation. Third part is Safai Karamcharis health checkups. So for that health checkups మొదలు పెట్టడం, పీపీఈ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం. So three pillars are there for this time. Our corporation is fully committed to maintain all these three pillars in the spirit of this program. And anyhow, we are taking up plantation drives also, dry waste management ఎలా చేయాలి, వెట్ వేస్ట్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, లెగసీ వేస్ట్ ఎలా చేయాలి. Anyhow, we are working on that. So we are already committed towards this agenda of maintaining proper sanitation. This program will give more motivation and impetus to our goal. Thank you.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. లోక్సభ ప్రతిపక్ష నేత కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిరసన. దేశం కోసం ప్రాణమర్పించిన గాంధీ కుటుంబంపై చేసిన వ్యాఖ్యలకు బీజేపీ మరియు వారి మిత్రపక్ష నాయకులు క్షమాపణ చెప్పాలని డిమాండ్. ఈ నెల 21న మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమం విజయవంతం చేయాలి. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. కాకినాడ నగరాన్ని స్వచ్ఛంగా సుందరంగా తీర్చిదిద్దుకునే బాధ్యత అందరిది. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన 5కే రన్ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ భావన. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.